జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరము. మనం ఈ 2025వ సంవత్సరము ఇప్పుడు కొంతమందికి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, ఎప్పుడు పుట్టారో వాళ్ళకి తెలియదు. టైమ్ ఆఫ్ బర్త్ ఉండదు, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే టైమ్ ఆఫ్ బర్త్ ఉండదు. కొన్నిసార్లు డేట్ కూడా గుర్తుండదు వాళ్ళ తల్లిదండ్రులకి. సో రికార్డ్స్లో ఏదో ఒకటి ఉజ్జామినగా రాసేస్తూ ఉంటారు. అంటే ఇయర్ ఖచ్చితంగా తెలుస్తుంది, మంత్ తెలుస్తుంది, డేట్ మిస్ అయిపోతూ ఉంటారు. సో డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి? మీరు పుట్టిన వారం కనుక మీకు గుర్తుంటే డెఫినెట్గా మీరు ఆదివారం నుంచి శనివారం లోపల ఏదో ఒక వారంలో మన అందరం పుడతాము. ఇది దీని ఇలాగ ఏ వారంలో పుట్టిన వాళ్ళకి 2025 సంవత్సరం ఎలా ఉంటుందనేది ఒక చిన్న న్యూమరాలజికల్ క్యాలిక్యులేషన్ ద్వారా మనం తెలుసుకుందాం. మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా సరే ఈ క్యాలిక్యులేషన్ మీరు చూసుకోండి. దీంట్లో నేను మీకు 2024లో ఎలా ఉంది, మీరు ఉదాహరణకు మీరు ఆదివారం పుడితే ఈ 2024 సంవత్సరం మీకు ఎలా గడిచింది అనేది ఒక చిన్న గ్లిమ్స్ ఇస్తాను. తర్వాత ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఆదివారం నుంచి శనివారం వరకు పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది 2025 సంవత్సరం. మనం 2025 సంవత్సరము మనం మొత్తం క్లబ్ చేస్తే, మొత్తం కూడితే కనుక 2 + 2 + 5 9, 9 వస్తుంది. ఈ 9కి సంఖ్యకి మనము నవగ్రహాల్లో నవగ్రహాధిపత్యంలో చూసుకుంటే కనుక మంగళ ఈ 9 నెంబర్ని తొమ్మిదవ సంఖ్యని సూచిస్తాడు. అయితే 9వ సంఖ్య మంగళ సూచించడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఏ వారాల్లో పుట్టిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాము. అలాగే చేసుకోవాల్సిన రెమెడీస్ కూడా మనం చూద్దాము. ఇదేంటంటే జస్ట్ మీ జన్మజాతకానికి ఇది ఒక బఫర్ అనుకోండి. మీకు జన్మజాతకం తెలిస్తే ఇది డెఫినెట్గా బఫర్ అవుతాయి. ఈ న్యూమరాలజికల్ క్యాలిక్యులేషన్ మీ వారానికి అప్లై చేయడం వల్ల, మీరు ఏ వారంలో పుట్టారో దానికి అప్లై చేస్తూ మనం రిజల్ట్స్ తెలుసుకోవడం వల్ల డెఫినెట్గా ఇవన్నీ జరుగుతాయి. మీకు గడిచిన సంవత్సరంలో కూడా ఏం జరిగాయో నేను కొన్ని పాయింట్స్ చెప్పి ఈ ఇయర్ ఏం జరగబోతుందన్న విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. కాకపోతే చేసుకోవాల్సిన ఆరాధనలు కూడా, అంటే ఇంకా ఏం చేస్తే బాగా ఉంటుంది ఈ ఇయర్ అన్నది మనం చూద్దాము. mangalavaram ఈ సంవత్సరానికి అధిపతి మంగళు. మంగళవారంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారో మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఏంటంటే మీకు చాలా స్ట్రాంగ్గా ఉంది. 2024 సంవత్సరం ఎలా ఉందో ఒకసారి చూసి అప్పుడు 2025 ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో ఆస్తిపాస్తులకు సంబంధించిన స్ట్రగుల్ చాలా చూశారు మీరు. అంటే ఆస్తిపాస్తులకు సంబంధించిన కావచ్చు, లేదా ఒక ప్రాపర్టీ ఏర్పరచుకునే విషయంలో కావచ్చు, బాగా మానసికంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు. డిప్రెషన్ అని అంటాం కంటే లోపల బాధ, ఇన్సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ ఇది ఆస్తిపాస్తులకు సంబంధించింది కాకపోతే మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి చాలా మీరు అంటే బ్యాటిల్స్, డిస్ప్యూట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. గొడవలు, మనస్పర్ధలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. మధ్య మధ్యలో రక్త దర్శనం 2024 సంవత్సరంలో, అంటే చిన్న గాయమైనా సరే ఎక్కువ రక్తం రావడము, శరీరం మీద గాయాలు, ఇది మీకు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళకే కావచ్చు, ఎవరికైనా, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకైనా మీకే బాధ కదా. ఇలాంటివన్నీ బాగా చూశారు మీరు 2024 సంవత్సరంలో. అలాగే 2024 సంవత్సరంలో మీకు ఇంకొక ఇదేంటంటే ఒక మంచి యోగాన్ని కూడా ఇచ్చింది. అంటే డెఫినెట్గా ఏదో ఒక మంచి థింగ్ డెఫినెట్గా జరిగే ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు, శని మహారాజు ఆ ఇయర్కి మనకి జ్యోతిష సంఖ్యాశాస్త్రం ప్రకారం చూసుకుంటే ఆయన అధిపతి అయ్యాడు. ఎప్పుడైనా శనీశ్వరుడు మంగళ కలిస్తే శశమంగళ యోగం అవుతుంది. అంటే ఇప్పుడు ఒక ఉల్లి దెబ్బలు తిన్న రాయి ఎలాగైతే మంచి శిల్పంలాగా లేదా ఒక దేవీ దేవతల ప్రతిమ అవుతుందో అలా చాలా హ్యామరింగ్లు అయ్యాయి. కానీ మరి ఒక మంచి ప్రతిమ అయినప్పుడు ఒక మంచి యోగం కూడా ఉండాలిగా. డెఫినెట్గా ఏదో ఒక మెమరబుల్ థింగ్ మీకు ఉండే ఉంటుంది. అవును, మీ జన్మజాతకం అస్సలు బాగాలేదనుకోండి, అప్పుడు డెఫినెట్గా అంటే మరీ మెమరబుల్ థింగ్ కాకపోయినా I'm happy with it, నాకు సంతోషంగా ఉంది, తృప్తిగా ఉంది అనుకున్న విషయం అయితే డెఫినెట్గా 2024 సంవత్సరంలో మంగళవారంలో పుట్టిన వాళ్ళు చూసుంటారు. ఇప్పుడు 2025 సంవత్సరం ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. ఆస్తిపాస్తులకు సంబంధించిన విషయాల్లో చాలా మంచి శుభ సమయం ఇప్పుడు మీకు. ఏదైనా ప్రయత్నం చేయాలని అనుకుంటే స్వగృహ ప్రయత్నాలు, ఈ శుభగంటికలు మోగుతున్నాయి. మంగళవారం పుట్టిన వాళ్ళకి చాలా మంచి శుభగంటికలు మోగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు తీసుకున్న ఆస్తిపాస్తులు డెఫినెట్గా అంటే మీరు ఇప్పుడు ఆ ప్రయత్నాల్లో ఉంటే కనుక అవి బాగా పెరుగుతాయి, మంచి భూమి వచ్చి పెరుగుతాయి. ఇన్ కేస్ ఆల్రెడీ మీకు కొన్ని ఆస్తిపాస్తులు ఉంటే కనుక వాటి రేట్స్ పెరగడం మీరు గమనిస్తారు. ఇయర్లో ఎప్పుడో ఒకప్పుడు మంచి రేట్ వస్తుంది, అంటే హ్యాండ్సమ్ రిటర్న్స్ వచ్చేంత రేటు మీరు చూస్తారు. అలాగే ఈ సంవత్సరం మీరు కొంత సేవింగ్స్ దాచుకోవడము, ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేస్తారు. ఒకటి రీసెర్చ్ కూడా చేస్తారు. దేనికి సంబంధించి రీసెర్చ్ చేస్తారంటే ఏదైనా ఒక అంటే మీ ఫ్యూచర్కి సరిపడ, మీ ఫ్యూచర్కి లేదా మీ పిల్లల ఫ్యూచర్కి ఏం చేస్తే బాగా ఉంటుంది. ఒకవేళ మీరు వివాహం కాకపోతే ముందుగానే మనం అంత బాగా సెటిల్ అయితే కనుక వచ్చే వాళ్ళని బాగా చూసుకోవచ్చు. ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా అవుతాయి. ఈ ఇయర్ మంగళవారంలో పుట్టిన వాళ్ళకి ఏదో ఒక కొత్త పని స్టార్ట్ చేస్తారు. అది వృత్తిపరంగానా, వ్యాపార పరంగానా, లేదా మీ ఇంట్లోకి సంబంధించిన విషయాల్లో కావచ్చు. ఇది మీరైనా చేయొచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళైనా చేయొచ్చు. కాకపోతే ఇప్పటివరకు మీరు చెయ్యని పని ఒక కొత్త పని అయితే ప్రారంభిస్తారు. అది విజయవంతంగా, అంటే ఇది జరగాలి, దానంతటా అదే జరగాలి. మీరు ప్లాన్ చేస్తే జరగదు ఇది. దానంతటా అదే అనుకోకుండా సిచ్యువేషన్ వచ్చి మీరు చేయడం ప్రారంభిస్తారు. అది మీకు సంతృప్తినిస్తుంది. ఈ ఇయర్ అంతా మీకు ఈ ఇయర్లో స్టార్ట్ చేసింది మీకు అది ఎప్పటికంటే ఇంకా ముందు ముందు ఇంకా అది మీకు మంచి సంతోషాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఇది మంగళవారంలో పుట్టిన వాళ్ళకి ఈ ఇయర్ ఉన్న ఫలితాలు. ఈ సంవత్సరం ఆదివారం నుంచి శనివారం దాకా శనివారం పుట్టిన వాళ్ళు ఏ పరిహారాలు చేస్తే ఏ పరిహారం చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం. అందరికీ కూడా ఈ సంవత్సరం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన, కార్తికేయుని ఆరాధన, ఈ వీళ్ళిద్దరి ఆరాధన చాలా సత్ఫలితాలను ఇస్తాయి. దాంతోపాటు ఈ సంవత్సరము పరమశివుడికి ప్రతి సోమవారము కూడా పరమశివుడికి అభిషేకం చేయించడం, వీలుంటే ప్రతిరోజు లేదా ప్రతి సోమవారం పరమశివుడికి అభిషేకం చేయడం వల్ల కూడా ఈ సంవత్సరము అందరికీ కూడా చాలా బాగా ఉంటుంది. అంటే ఈ ఆదివారం నుంచి శనివారంలో పుట్టిన వాళ్ళందరికీ బాగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కావచ్చు, పరమశివుడి యొక్క ఆరాధన, ఈ ముగ్గురు దేవీ దేవతల్లో ఈ ముగ్గురు దేవతల్లో మీకు ఏ దైవాన్నైనా తీసుకోండి. బట్ ప్రతిరోజు ఖచ్చితంగా ఒక అరగంట ఆ దేవతకి సంబంధించిన స్తోత్రాలు చదవండి. ఒక అరగంట ఖచ్చితంగా మీరు టైం కేటాయించి చదవండి. ఈ సంవత్సరం చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఉదాహరణకి లక్ష్మీ నరసింహస్వామి వారు అంటే లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన ఏదో ఒక నామాన్ని లేదా స్వామివారి అష్టోత్తర సహస్రనామాలు కానీ ఏమన్నా తీసుకొని చదవండి. సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించింది అదే, శివయ్యకి సంబంధించిన కూడా సహస్రనామాలు ఏవైనా ఈ సంవత్సరం అంతా కూడా మీరు ప్రతిరోజు ఒక అరగంట ఖచ్చితంగా, మీరు అరగంట కంటే ఎక్కువ సమయం కేటాయిస్తే ఇంకా మంచిది, లేదా కనీసం ఒక అరగంట అయినా ఖచ్చితంగా ప్రతిరోజు కేటాయిస్తే కనుక ఈ సంవత్సరానికి అధిపతి జ్యోతిష సంఖ్యాశాస్త్రం ప్రకారం మంగళ కాబట్టి అందరి జీవితంలో సన్మంగళాన్ని తెచ్చిపెట్టడానికి ఈ మనం తెలుసుకున్న లక్ష్మీనరసింహస్వామి వారు కావచ్చు, కార్తికేయుడు కావచ్చు, అలాగే పరమశివుడి యొక్క ఆరాధన చేస్తే కనుక సన్మంగళాలు మనందరి జీవితంలో ఈ సంవత్సరం 2025వ సంవత్సరం మనం చూసే తీర్థం. మనందరి జీవితంలో సన్మంగళాన్ని ఈ 2025వ సంవత్సరంలో మనం చూడాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.